Praise lord friends, అందరికీ వందనాలు. అలాగే కృషిపాల్ బ్రదర్ కూడా నా యొక్క వందనాలు. మిత్రులారా, ఈరోజు ఒక శుభవార్తని మీ మధ్యకు తీసుకొస్తున్నాను. మన కృషిపాల్ బ్రదరు నన్ను క్షమించండి క్రైస్తవ్యమా, నన్ను క్షమించండి అని చెప్పి ఒక వీడియో, లైవ్ వీడియో చేశారు. అందులో ఆయన్ని యేసుక్రీస్తు వారు దర్శించారని, ఆయన మాట్లాడారని, నా తప్పు తెలుసుకున్నానని చెప్పి ఒక చిన్న లైవ్ అనేది ఆయన చేయడం జరిగింది. అయితే అది ఇప్పుడే చూశాను నేను. దీని పట్ల కొంతమంది సోదరులు ఏం చెప్తా ఉన్నారంటే, నమ్మొద్దు ఆయన్ని, కొన్నాళ్ళు వెయిట్ చేయండి అది చెప్తా ఉన్నారు. ఇక్కడ మన సోదరులకి లేకపోతే ఈ విషయం మీద ఎలా స్పందించాలి, ఏంటి క్రైస్తవులు అనేది ఒక నా యొక్క అభిప్రాయాన్ని పంచుకోవడానికి ఈ విధంగా వీడియో చేస్తా ఉన్నాను. గమనించండి, మనం ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మారాలని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, మారడం కోసమే వీడియోలు చేస్తూ ఉన్నాం, సత్యం తెలుసుకోవాలని మనం పోరాడుతూ ఉన్నాం. ఓకే, ఇప్పుడు కృషిపాల్ బ్రదరు మారానని వీడియో చేశారు. అయితే మరి ఆయన చేసింది డ్రామానా లేదా నటననా, ఆయన ఏ కారణాలు బట్టి అలా చేశాడు, ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వచ్చాడు, అసలు నిజంగా మాట్లాడాడా దేవుడు, లేకపోతే మనల్ని మోసం చేస్తున్నాడా, ఇవన్నీ క్వశ్చన్స్ అని పక్కన పెట్టండి. ముందు క్రైస్తవ్యానికి విరోధంగా నడిచినటువంటి వ్యక్తి క్రైస్తవ్యానికి అనుకూలంగా వచ్చి దానివల్ల మనకు నష్టం ఏం లేదు కదా. అలాగే అని మారాలని కోరుకుందాం. ఇప్పుడు మనకి పాజిటివ్గా ఉన్నప్పుడు ఇంకా దానికి ప్రాబ్లం ఏంటి మీకు? అలాగే మనం పౌలు గారు మారినప్పుడు కూడా ఇలాగే చాలామంది కొంతమంది అనుమానపడ్డారు. సరే, ఇప్పుడు అనుమానపడాల్సిన ఉంటుంది, తొందరపడాల్సిన అవసరం కూడా లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఈ పరిస్థితుల్లో మనం ఆయనకి నెగిటివ్గా చేసి బాధ పెట్టి, నెగిటివ్గా కామెంట్స్ చేసి నెగిటివ్గా బాధ పెట్టే విధంగా చేయకూడదు మనం. ఇప్పుడు ఎలాగో హైందవులు ఆయన్ని బాగా బాధ పెట్టే విధంగా పరిస్థితుల్లో ఉంటారు. హైందవులు ఊరుకోరు. కృష్ణపాల్ బ్రదర్ నేను చెప్తున్న విషయం ఏంటంటే, హైందవులు ఊరుకోరు, మిమ్మల్ని ఎంతో బాధ పెట్టేలాగా చేస్తారు. కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే వాళ్ళ మాటలు మీరు పట్టించుకోకండి, ధైర్యంగా ముందుకు రండి. క్రైస్తవ సమాజం మీ తరపున ఉంది, మీ వెనకాల ఉంటుంది, మేమంతా మీ వెనకాల ఉన్నాం. సత్యంలోకి వచ్చినందుకు సంతోషపడతా ఉన్నాం. బైబిల్పై సరైన అవగాహన లేకుండా మీరు వెళ్ళారు, లేకపోతే కావాలని అలా మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే మీ యొక్క పరిస్థితులు, మీ కారణాలు, రీజన్స్ ఏదో ఉండి ఉండొచ్చు. అవన్నీ వస్తాయి, తొందరపడతాను లేకపోతే పడిపోవటం అనేది జరుగుతుంది. నీతిమంతులు 10 మార్లు పడ్డా మళ్ళీ లెగుస్తారని బైబిల్ చెప్తా ఉంది. సరే, ఇప్పుడు ప్రతి ఒక్క అందరూ కూడా క్రైస్తవ్యంలో కానీ లేకపోతే అందరూ కూడా క్రీస్తుని పట్టుకొని ఇంక ఎల్లప్పుడూ అలా అంతకాలం ఉన్న వ్యక్తులు కాదు. కొంతమంది కొన్నిసార్లు పొరపాటు పడవచ్చు, కొన్నిసార్లు తప్పులు దోవలకు వెళ్ళొచ్చు, లేకపోతే తప్పిపోవచ్చు. అలాగే నా జీవితంలో కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అంత మాత్రాన మనం తొందరపడకుండా కొంచెం నిదాన పరిశీలన చేసి దేవుడి యొక్క పిలుపుని, దేవుడి యొక్క ఆలోచనని తెలుసుకోవాలి. అలాగే దేవుడు కూడా తన ప్రేమ బట్టి మారటం కోసం ఆశపడతాడు. తప్పిపోయిన గొర్రె విషయంలో బాధపడతాడు, తప్పిపోయిన కుమారుడు విషయంలో తండ్రి ఎదురు చూసినట్టు ఎదురు చూస్తాడు. దినమల్లా ఆయన చేతులు చాపి ఉంటాడు. అలాగే దేవుడు మిమ్మల్ని మార్చాడు. లేకపోతే మీరు ఒకవేళ మీ డ్రామాలో ఏదో చేస్తున్నా సరే, నేను చెప్పే విషయం ఏంటంటే క్రైస్తవ్యం కన్నా గొప్ప మార్గం లేదు. క్రైస్తవ BIBLE కన్నా గొప్ప పరిశుద్ధ గ్రంథం లేదు. నాస్తికత్వం అనేది ఇంకా మనం నీతి నియమాలు దాటిపోవటానికి, పాపంగా జీవించడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఇదేదో కేవలం నమ్మకం కూడా కాదు, క్రీస్తుని మనం రుచి చూసి తెలుసుకుంటున్నాం, అలాగే అనుభవిస్తున్నాను కూడా. ఈ యొక్క మార్గంలో దేవుణ్ణి మనం అనుభవించి దీంట్లో జీవం ఉందని, దీంట్లో దేవుడు ఉన్నాడని, మాట్లాడతాడని, నడిపిస్తాడని మనకు స్పష్టంగా ఈ మార్గంలో మనం యథార్థంగా కొనసాగినప్పుడు అది అర్థమయ్యేలా చేస్తాడు. దీనిలో క్రీస్తులో జీవం ఉంది కాబట్టి. ఇక్కడ ఖచ్చితంగా మనం ఆ యొక్క స్పర్శని, ఆ యొక్క ఉనికిని గమనిస్తాం. అయితే ఇతర మతాల్లో ఉన్నదానికి మన దానికి చాలా తేడా ఉంటుంది. ఇతర మతాల్లో ఆ జీవితం వేరు, ఈ జీవితం వేరు. ఇక్కడ దేవుడు ఏదో గుడ్డిగా ప్రేమించడు, అలాగనే గుడ్డిగా మనల్ని నడిపించడు. ఆయన ఒక క్రమంగా నడిపిస్తాడు. ఆయన బాగా శ్రమ పెడుతూనే, బాగా మనల్ని కష్టపెడుతూనే నేర్పిస్తూ నడిపిస్తాడు. ఒక స్కూల్లో టీచర్ ఎలాగైతే మనల్ని కొడుతూ, తిడుతూ ఎలా అయితే మనల్ని నేర్పిస్తాడో, అభివృద్ధిలో తీసుకొస్తాడో, అట్లాగా ఆయన తండ్రి ప్రేమ ఉంటుంది. అలాగే ఒక క్రమశిక్షణ జీవితాన్ని నేర్పిస్తాడు. అలాగే మనల్ని మన పట్ల ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. కాబట్టి ఇది ఏదో ఆయన పూజిస్తున్నాం కదా అని చెప్పి ఆయన చక్కగా మిమ్మల్ని పూల బాటలో నడిపించే విధానం ఉండదు క్రైస్తవ్యంలో. కాబట్టి కొన్ని సందర్భాల్లో అవి కొంచెం మనకు బాధ కలిగి కొంచెం విసుగు చెంది మనం వెళ్ళిపోతుంటాం ఆయనకి దూరం తప్ప, నిజానికి ఆయన మనం ప్రేమిస్తూ మళ్ళీ తిరిగి చేర తీసుకుంటాడు కూడా. కాబట్టి ఈ విషయంలో కృషిపాల్ తొందరపడి బయటికి వెళ్ళినా, మళ్ళీ తొందరపడి వచ్చినా కూడా, లేకపోతే దేవుడు నిజంగా దర్శించినా సరే, మనం వాటి విషయాలు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఒక వ్యక్తి మార్పు చెంది, క్రైస్తవ్యానికి వ్యతిరేకించిన వ్యక్తి మళ్ళీ తిరిగి మార్పు చెంది వీడియో చేసినప్పుడు, రేపొద్దున ఆయన మళ్ళీ నేను డ్రామా ఆడాను, నేను మిమ్మల్ని మోసం చేశాను నవ్వుతూ వీడియో చేసినా పర్వాలేదు. ఇప్పుడు నేను వీడియో చేసి నేను అవమాన పాలు పొందినా పర్వాలేదు. కానీ ఒక వ్యక్తి పట్ల మనం ఈ టైంలో ఎలా ఉండాలంటే సైలెంట్గానే ఉండాలి, లేకపోతే ఆదరించేలాగానే ఉండాలి. కనీసము ఆ వ్యక్తి పట్ల మనం నెగిటివ్గా లేకుండా బాధ పెట్టకుండా ఉండాల్సిన పరిస్థితి అనమాట. కాబట్టి ఈ విషయం గుర్తుపట్టండి. అటు హైందవులు బాధ పెట్టి ఇటు మనం బాధ పెట్టే విధంగా కాకుండా మంచిగా ఆయన పట్ల మీరు స్పందిస్తారని, లేకపోతే సైలెంట్గా ఉంటారని కోరుతూ ఈ యొక్క మాటలు ముగిస్తా ఉన్నాను. ఆయన ఏ విధంగా మాట్లాడాడో ఆయన సాక్ష్యం ఒకసారి మనం విందామండి.
ఈరోజు ఈ పోటీల లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది.
ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను. చాలా పెద్ద పాపం చేశాను. సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటినీ నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి. చాలా పెద్ద తప్పు చేశాను. ఎందుకు ఇలా అయిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ మార్పు కారణం ఏంటంటే, ఈ క్షమాపణ అడగడానికి గల కారణం ఏంటంటే, మీరు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలియదు. మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, దీన్ని అంగీకరిస్తారా అంగీకరించరా అన్నటువంటి విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ తప్పకుండా ఈ విషయాన్ని చెప్పాలి, లేకపోతే నాకు నేనులా ఉండలేకపోతున్నాను. నాలో ఉన్నటువంటి గిల్ట్ నన్ను చంపేస్తుంది. దయతో నన్ను మన్నించండి. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు, ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబుల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం, అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను. ఎప్పుడైతే ఆ దేవుడు నాకు ప్రత్యక్షం అయ్యాడు, నాతో మాట్లాడాడు, అప్పటి నుంచి ఆ గిల్ట్ నన్ను చంపేస్తుంది. నేను మంచిగా ఉండలేకపోతున్నాను. ఎంతో ఘోర పాపాన్ని చేశాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, తిట్టాను, అవమానపరిచాను, నీచంగా మాట్లాడాను.
దయచేసి నన్ను మన్నించండి, దయచేసి నన్ను మన్నించండి. ఇంతకు మించి నేనేం చేయలేను. ఆ ప్రభు నాతో మాట్లాడాడు, స్వయంగా నేను విన్నాను, నా కళ్ళతో నేను చూశాను. ఇంతకుమించి ఏం చెప్పుకోలేకపోతున్నా. క్రిస్టియన్స్ అందరికీ చేతులెత్తి క్షమించమని అడుగుతున్నాను, మన్నించమని కోరుతున్నాను. దీన్ని మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, ఎలా తీసుకుంటారా నాకైతే తెలియదు. ఈ విషయాన్ని అంగీకరిస్తారా అంగీకరించారా అనే విషయం కూడా నాకు అనవసరమైనటువంటి విషయం. బట్ ఆ దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ ఈ విషయం తెలియాలి, నేను చేసిన పాపం తెలియాలి, నేను అడిగిన క్షమాపణ మీ అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ క్షణంలో లైవ్లోకి వచ్చాను. ఇంతకుమించి నేనేం మాట్లాడలేకపోతున్నాను. దయచేసి మీరందరూ నన్ను క్షమిస్తారని కోరుకుంటూ ఈ లైవ్ని మీకు ముగిస్తున్నాను.